ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? ప్రభు మనకు మంచి ఆరోగ్యం ఇచ్చాడు, క్షేమాన్ని ఇచ్చాడు, ఆశీర్వాదం ఇచ్చాడు. పాత రోత స్థితిని అంతా కొట్టేశాడు. మునుపు ఎంత దరిద్రత, ఎంత శాపం, ఎంత రోగం. ఈరోజు దేవుని నమ్మిన ప్రతి ఇల్లు వెలిగించబడింది. దేవుని నమ్మిన ప్రతి వ్యక్తి సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉన్నాడు. మన జీవితం పూర్తిగా మార్చబడింది. అది యేసయ్య కృప మాత్రమేనండి. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. 34వ కీర్తన 15వ వచనం, యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నవి. దేవునికి స్తుతి కలుగును గాక. దేవుడట నీతిమంతుల ప్రార్థనల కోసం వెయిటింగ్ చేస్తూ ఉంటాడు. ఎందుకు? ఏమడుగుతారా? ఏం అడిగినా చేసేద్దామని ఆయన రెడీగా ఉంటాడంట. నీతిమంతులుగా ఆయన మాట వినేవారు, ఆయన చెప్పింది చేసిన వారు, మరి ఆయన రక్తంలో కడగబడిన వారంతా నీతిమంతుల లెక్కలో చేర్చబడిన వారు. ఉదయకాలమే లేచి మొరపెడుతున్నావా? ప్రభు పాదాలు పట్టుకుంటున్నావా? ఎక్కడికి వెళ్ళినా ప్రభు పర్మిషన్ ఉండాలి. ఎక్కడికి ఏది చేయడానికి పూనుకున్నా ఆయన ఫస్ట్ అడిగి ఆయన మాట చొప్పున చేసినప్పుడు నువ్వు నీతిమంతుల లెక్కలో ఉన్నవాడవి. ఉదయాన్నే లేచి ప్రార్థించడం, వాక్యం ధ్యానించడం, ఇవన్నీ మంచి క్రైస్తవ లక్షణాలు. ఉదయకాలం లేచి మొరపెడుతున్నప్పుడు చక్కగా నీ ప్రార్థన ఆలకిస్తూ ఉంటాడు. నీ స్తుతి ఆరాధన వింటా ఉంటాడు, నీ కీర్తనలు వింటా ఉంటాడు, నీ ప్రవర్తన అంతా ఆయన చూస్తూ ఉంటాడు. లేచి మొరపెట్టినప్పుడు మన ప్రార్థన ఆలకించేది. ఒక ఆవిడట ఫ్యాన్కు తాడేస్తా ఉందంట. ఫ్యాన్కు తాడేసి బాగా కట్టేసుకొని మెడకు తాడు తగిలించుకొని, చూడండి కొంతమంది ప్రార్థనలు ఇలా ఉంటాయి. ఉదయాన్నే మెడకు తాడేసుకొని ఒక పాస్టర్ గారికి ఫోన్ చేసిందంట. ఎందుకు? నేను చనిపోతున్నాను, నాకు ఏ ఆటంకం ఉండకూడదు, నన్ను ఎవ్వరు ఆపకుండా ప్రార్థన చేయండి పాస్టర్ గారు అని చేసిందంట. ఈమె మొర ఎలా ఉందో చూడండి, అతిక్రమం కదా, ఓవర్ యాక్షన్ కదా. మెడకు తాడగలిగి తగిలించుకొని దానికి ఆటంకం కలగకుండా పాస్టర్ గారికి ఫోన్ చేసిందంట. ఆయన షాక్ అయిపోయాడంట. ఈ ఫోన్ నెంబర్ కన్నా పోలీసులు చూసారంటే ఖచ్చితంగా నన్ను జైలు వేస్తారు. అవును కదా, చివరి ఫోన్ కాల్ ఎవరిదైతే ఉంటుందో వారికి జైలు శిక్ష. ఈమె చచ్చిపోవడం ఏంటి, నేను జైల్లో పడడం ఏంటి, అమ్మ ముందు ఆ తాడు మెడకు తీసుకొని పక్కకు వస్తావా, నేను ప్రార్థన చేస్తా అన్నాడు. ఈ కొందరి మొరలు ఇలాగుంటాయి కదా. మన జీవితంలో నువ్వు ఎలా ఉండాలంటే భక్తి కలిగి, ప్రేమ కలిగి, నీ మొర దైవ సంబంధమైనదే ఉండాలి, దేవుని చిత్తానుసారమైనదే ఉండాలి. చావులకు, పెళ్ళిళ్ళకు, వాళ్ళకి అది కావాలా, వాళ్ళ కాలు ఇరిగిపోవాలా, ఈ మొరలుగా దేవునికి ఇష్టమైనది. నీ మొర దైవ చిత్తానుసారమైనదైతే నువ్వు నీతి మార్గంలో నడిపించబడుతూ ఆయన చిత్తం ఏంటో తెలుసుకుని ఆ ప్రకారంగా మొరపెడితే తప్పకుండా నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదం నువ్వు చూడబోతున్నావు. గొప్ప మేలులు నీ కుటుంబం చూడబోతా ఉంది. గొప్ప కార్యములు నీ ఇంట్లో ప్రభు జరిగించబోతున్నాడు. ఎందుకంటే వాళ్ళ మొరలు అలా ఉంటాయి. వాళ్ళ ప్రార్థనకు దేవుడు వెంటనే స్పందిస్తాడు. వాళ్ళ మొరలకు చెవి యొగ్గి ఏం చెప్తావో నా చెవిలో చెప్పేసి నేను చేస్తానంటాడు.
ఇలాంటి ప్రార్థనలు చేయండి. తప్పకుండా నీ జీవితంలో ఒక అద్భుతం, నీ కుటుంబంలో ఒక ఆశీర్వాదం తప్పకుండా నీ కోసం పంపించబోతుంది. అటువంటి కృప ప్రభు మనందరికి అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నీతిమంతుల లెక్కలో చేర్చబడి నీ చిత్తానుసారంగా మొరపెట్టే అనుభవం, దైవ సంబంధమైన ఆలోచనతో మొరపెట్టే అనుభవంలోకి నడిపించి ప్రతి ఒక్కరిని ఆ ప్రకారంగా నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.